ఓకే, ఇప్పుడు ఒక విషయం మనం ఏం చేద్దామంటే, మనం ప్రస్తుతం అయితే మన మిత్రులు మన నగేష్ గారు కూడా, ఉస్మానియా జాక్కు సంబంధించిన నగేష్ గారు కూడా మనకు లైన్లో వచ్చారు. అలాగే మనకు సంబంధించిన కాంగ్రెస్ నేత అయినటువంటి కోట శ్రీనివాసరావు కూడా వచ్చారు. నగేష్, ఓకే రైట్, బీఆర్ఎస్ రామ్మూర్తి గారు. ఒకసారి నగేష్ గారు మీ ఫోన్ను కొంచెం హొరిజాంటల్గా పెట్టండి, అట్లాగే హొరిజాంటల్ మోడ్లో పెట్టండి. ప్రస్తుతం అయితే మన స్టూడియోలో మనతో మాట్లాడడానికి మా చీఫ్ ఎడిటర్ అయినటువంటి సుధాకర్ శర్మ గారు ఉన్నారు. సుధాకర్ శర్మ గారు, ఒక 2 నిమిషాల పాటు మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ చర్చా కార్యక్రమం అయితే నిర్వహిస్తున్నామో ఫీజుల బాధుడు, దీనిపై మీరు ఎలా విశ్లేషిస్తారండి as a post chief editor?
Thank you Jameelji. ముఖ్యంగా ఈరోజు చర్చా కార్యక్రమం అనేది అత్యంత ఆవశ్యకంగా నేను భావిస్తున్నాను.
వినపడడం లేదండి, కొంచెం volume పెంచండి.
Yeah, okay right, PCR please కొంచెం ఒక వాల్యూమ్ పెంచండి please. Okay right, carrier.
So ఇంతటి అనివార్యమైనటువంటి సిచ్యువేషన్ కానీ సినేరియో కానీ ఎందుకు ఏర్పడింది అని కనుక మనం ఆలోచిస్తే, అనాదిగా మనకు భారతదేశంలో ఒక సంప్రదాయం ఉందండి. మూడు విషయాలకు సంబంధించి మనం ఎప్పుడు కూడా క్రయ విక్రయం అనేది చేయరాదు అని ఒక మనకు నానుడి ఉంది. అదేమిటి అంటే విద్య, ఆహారం, అలాగే ఆరోగ్యం. ఈ మూడిటి విషయంలో ఎప్పుడు కూడా వ్యాపార ధోరణి కానీ, కమర్షియల్ ఇంట్రెస్ట్ కానీ, యాటిట్యూడ్ కానీ ఉండకూడదు అనేది మన భారతీయులు నమ్మినటువంటి ఒక సిద్ధాంతం. అయితే ఈ ఇప్పుడున్నటువంటి రోజుల్లో ముఖ్యంగా ఈ మూడు ఎంటిటీస్ కనుక మనం తీసుకుంటే completely they have been privatized, commercialized and they have been exploited to the core. మనం ఎందుకు ఇలా జరుగుతోందని కనుక మనం ఆలోచిస్తే, ముఖ్యంగా విద్య విషయంలో విద్య అనేది ప్రతి మనిషికి కావలసినటువంటి ఒక బేసిక్ రిసోర్స్. అది మనిషి ఒక మంచి మానవుడిగా అలాగే ఒక మంచి సివిలియన్గా, పౌరుడిగా ఎదగాలంటే విద్య అనేది చాలా అవసరం. మరి అటువంటి విద్య విషయంలో ప్రభుత్వాలు ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నాయి? మనం నిజంగా చెప్పాలి అంటే మనకు చట్టాలకేమీ లోటు లేదండి. ఇంతకుముందు మన మిత్రులు చెప్పినట్టు అద్భుతమైనటువంటి చట్టాలు ఉన్నాయి, మనకు ఒక మంచి ఫ్రేమ్వర్క్ కూడా ఉంది. ఇవి ఉండంగా కూడా ఈ ప్రైవేట్ కాలేజీల యొక్క ప్రెజెన్స్ ఎలా వచ్చింది, ఎలా ఎక్స్ప్లాయిటేషన్ జరుగుతుంది అనేది మనం ఈ చర్చా కార్యక్రమంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రైట్, ఇదే విషయంపై నగేష్ గారు.